Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక చిన్న కీర్తన పాడుతూ దేవుని మహిమపరుస్తాం. పెంట కుప్ప నుండి నన్ను లేవనెత్తితివి, పెంట కుప్ప నుండి నన్ను లేవనెత్తితివి, దరిద్రుడానైనా నన్ను రాజుగా చేసితివి, దరిద్రుడానైనా నన్ను రాజుగా చేసితివి. స్తుతి ప్రశంస పాడుచు కీర్తింతు నిత్యము, మహారక్షణ నీచియు మనశాంతి నీచెను, మహారక్షణ నీచియు మనశాంతి నీచెను. వాక్యము చదువుకుందాము. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుదాం. కాబట్టి మీరు జరగబో వాటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజామున మనం చదువుకున్నటువంటి లేఖన భాగము యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన రెండవ రాకడ గురించి తెలియజేసినటువంటి మాటలు ఇవి. ఆయన చెప్పింది యథాతథంగా జరుగుతుంది అని ఆ మాట కూడా ఆయన ఈ అధ్యాయంలోనే చెప్పినట్లుగా మనం చూస్తాం. ముప్పై మూడవ వచనంలో ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు మాత్రము గతింపవు అని ఆయన చెప్తూ వచ్చినాడు. యేసుప్రభు వారి రెండవ రాకడలో జరిగేటువంటి సూచక్రియలన్నీ ఆయన చెప్పినట్లుగానే ఇప్పుడు ఈ లోకంలో యథాతథంగా జరుగుతున్నాయి. ఇక్కడ మనం పది నుంచి కొన్ని వచనాలు చూసినట్లయితే జనము మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళును కరువులను తటస్థించును. ఆకాశం నుండి మహాభయోత్పాదకములు గొప్ప సూచనలు పుట్టును. ఇవన్నీ జరగక మునుపు మీరు మిమ్మును బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తం మిమ్మును రాజుల యొద్దకును అధికారుల యొద్దకును తీసుకొని పోయి జన జమ జన సమాజ మందిరములకు చెరసాలకు అప్పగించుదురు, మిమ్మల్ని హింసించుదురు అని ఈ విధంగా యేసుప్రభు వారు చెప్పిన మాటలు ఇప్పుడు ఈ సమయాన ప్రపంచంలో ప్రతి చోట యేసుప్రభు వారిని నమ్మిన బిడ్డలకు విపత్తులు, కష్టాలు, హింసలు, బాధలు, చెరసాలలు, మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. చాలా భయానకమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి యేసయ్య రాకడ సమీపంగా ఉందని మనకు అర్థమవుతూ ఉన్నది. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు చెప్పిన మాట ఏంటంటే, వీటన్నిటి విషయంలో మీరు ఎలా ఉండాలి? యేసుప్రభు రాకడలో మనం ఆయన ఎదుట నిలవబడడానికి మనం ఏం చేయాలన్నట, ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మెలకువగా ఉండుడి అని సెలవిస్తున్నాడు. కనుక మనము ఈ కాలంన మనం మెలకువగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వారంగా ఉండాలని ప్రభు కోరిక. మన కుటుంబాల కొరకు, మన సంఘాల కొరకు, మన పిల్లల కొరకు, మన భవిష్యత్ కొరకు. శత్రువు మనల్ని ఘోరంగా మరి బాధ పెట్టడానికి ఎదురు చూస్తున్న ఈ సమయంలో ప్రార్థన కవచమే మనకు నడిపిస్తుంది, కాపాడుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒక పక్షికి రెండు రెక్కలు ఎలా అవసరమో, పక్షికి ఒక రెక్క ఉంటే ఎలా ఎగరలేదు, విశ్వాసికి రెండు రెక్కలు కావాలి. ఒకటేమిటంటే దేవుని వాక్యం ధ్యానించాలి, రెండవ రెక్క ఏమిటంటే ప్రార్థన చేయాలి. ఈ రెండు మనల్ని ఎగిరేటట్లుగా చేస్తాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము వేకువజామున లేచి దేవుని వాక్యాన్ని ధ్యానించి మరి ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, జ్ఞాపకం చేసుకుందాము. మొదటి అధ్యాయంలో మూడవ వచనంలో, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యుడు అన్నాడు. కాబట్టి వాక్యము చదవాలి. ఈ రోజుల్లో అన్నిటికీ సమయం ఉంది, కానీ దేవుని వాక్యం చదువుకోవడానికి సమయం లేకుండా పోయింది. వాక్యము చదివేటువంటి సమయం లేకుండా పోయింది. వాక్యం చదువుదామంటే శత్రువు ఎన్నో రకాలైన ఆటంకాలు.
కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజల, మనం దినం దినదినం వేకువజామున లేచి దేవుని వాక్యము చదువుకొని, వాక్యమే మనకు మార్గము చూపిస్తుంది. వాక్యము జుంటి తేనె దారల కంటే మధురమైనది. ఆ వాక్యం మన పాదములకు వెలుగునై ఉన్నది. కనుక వాక్యము చదువుకొని ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఆ ప్రార్థన మనల్ని నడిపించేదిగా ఉంటుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన ఉదయ ఉదయకాలంలో దేవుని వాక్యం చదువుకొని మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనల్ని కాపాడుతూ ముందుకు నడిపిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నిన్నటి దినమంతా మమ్మల్ని కాపాడి సంరక్షించి భద్రపరిచి రాత్రి మంచి నిద్రనిచ్చి వేకువజామును మెలకువనిచ్చి ఆయుష్నిచ్చినావు, ఆరోగ్యం ఇచ్చినావు. ఈ దినమంతటా ప్రభువా నీ కొరకు నాయన మేము జీవించడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నువ్వు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నీ రాకడ సమీపంగా ఉన్నది, గుర్తులన్నీ నెరవేరుతున్నాయి. నీవు మాట చెప్పావు, ఆ మాట ప్రకారంగా అన్నీ జరుగుతూ ఉన్నాయి. కనుక నాయన మేము మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ నిన్ను ఎదుర్కొనేటువంటి వాళ్ళంగా ఉండడానికి నాయన మాకు సహాయం దయచేయమని, పడిపోకుండా మమ్మల్ని కాపాడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.